ఎవరిని స్పేర్ చేసే ప్రశ్నే లేదు. నేను నేను అవినీతి పరుణ్ణి కాదు, నేను కబ్జాదారుని కాదు, నేను ఎటువంటి తప్పు చేసేవాడిని కాదు, అలాగే తప్పులని ప్రోత్సహించేవాడిని కూడా కాదు. ఎట్టి పరిస్థితుల్లో నా పేరు చెప్పి ఎవడన్నా తప్పుడు పనులు చేస్తే ఖబడ్దార్, మళ్ళీ మీ ద్వారా కూడా హెచ్చరిస్తా ఉన్నాను, వెంటనే మానుకోండి. లేదంటే మీరు విలేకరులుగా లేదా పౌరులుగా ఎవరన్నా సరే నా దృష్టికి తీసుకుని వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఊరికే మనము నా పేరు చెప్పి ఎవరన్నా చేస్తా ఉన్నాను, దయచేసి స్పెసిఫిక్గా రండి. ఫలాని వాడు నీ పేరు చెప్పి ఫలాని పని చేసినాడు అని చెప్తే నేను వాడిని పట్టుకోవడం, దండించడానికో లేదా చర్య తీసుకోవడానికో సాధ్యమవుతుంది. ఊరికే అట్లా బురద జల్లినట్టుగా మీ పేరు చెప్పి ఎవరో ఏదో చేస్తున్నారు అంటే అది బాగుండదు. దయచేసి మీరు కూడా కరెక్ట్ చేసుకోవాలి. రాజకీయంగా విలేకరులు రాజకీయపరమైన అంశాలు మాట్లాడకూడదు, రాజకీయాలు మేము మాట్లాడాలి. మీరు ఎవిడెన్స్తో పాటు రావాలి నా దగ్గరికి. ఇదిగోనండి పేపర్ అండి, ఇదిగో మీ పేరు చెప్పి ఇటువంటి దందా చేశాడు ఒకడు, ఈ పేరు చెప్పి అక్రమం ఇది చేశాడు, దయచేసి దీని మీద చర్య తీసుకోండి అని విలేకరిగా, పౌరుడిగా, బాధ్యత ఉన్నటువంటి ఆదోని వాసిగా మీరు నా దగ్గరికి రావాలని నేను వ్యక్తిగతంగా కోరుతున్నాను.
నేను పెట్టిన మెసేజ్
ఆడియో ఆడియో ఉన్నందుకే మేము చెప్తున్నాం. ఆడియో లేకుంటే నేను మాట్లాడను. ఆడియో ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే
పేపర్లైనా దయచేసి నా దృష్టికి తీసుకురావాలి, నా దగ్గరకు వచ్చి మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
సార్, మీ చుట్టూ ఉన్న వాళ్ళలోనే నిందితులు, పలు కేసుల్లో నిందితులుగా ఉన్న వాళ్ళే మీ చుట్టూ ఉన్నారని చెప్పి చర్చలు సాగుతున్నాయి సార్. మరి మీ చుట్టూ నిందితులు పెట్టుకుని సమాజంలో కుళ్ళుని మీరు ఎలా క్లీన్ చేయగలరు సార్?
చెప్పండి, ఎవరో నిందితులు ఎవరో చెప్పండి. చెప్తే కదా, నా పక్కన ఉన్న నిందితులు ఎవరో చెప్తే. ఇప్పుడు మీ చుట్టుపక్కల, ఇప్పుడు నా చుట్టుపక్కల యాభై మంది ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, మీ మీద కూడా పలు కేసులు ఉంటాయి కదా. ఏమంటే నిందితులు మాట్లాడుతున్నాము అంటే నేను చెప్పేది కదా. నా పక్కన నా పక్కన ఆదోని వాసులు అందరూ ఉంటారు, ఆదోని వాసులు అందరూ ఉంటారు.
మా మీదేం కేసు
నాది మంచి ఉంటది, నా చుట్టూ చెడు ఉంటది. రాజకీయం అంటేనే దానిలో అన్ని రకాలు కలిసి ఉంటాయి. దాంట్లో అందరూ స్వచ్ఛమైన మనుషులే నా చుట్టూ ఉండంటే మీరు కూడా ఉండరు. అంతే. మనం ప్రాక్టికల్గా ఏదైనా నిజం ఉంటే దాంట్లో చెప్పండి, పలానా వాడు పలానా పలానా చెప్పండి, ఎవిడెన్స్ బేస్ తెస్తే నేను డెఫినెట్గా రియాక్ట్ అవుతాను దాన్ని.
చెప్తాను సార్. మీరు ఎప్పుడు ఒక మాట అంటుంటారు సార్, అలాంటి ఎమ్మెల్యే కాదు, ఇలాంటి ఎమ్మెల్యే కాదు, నన్ను డిఫరెంట్ ఎమ్మెల్యే. అదే మీరు ఎలాంటి ఎమ్మెల్యే ఒకసారి ప్రజలకి తెలియ చెప్పాలి మీరు.
మీరు చూస్తున్నారు కదా
మీరు ఎప్పుడు అడిగినా నేను అలాంటి ఎమ్మెల్యే కాదన్నారు.
సార్. సార్ మాటలు టైం అయిపోయింది, ఇంకా చేతల టైం. ఏం సార్, నేను మీరు చూస్తా ఉన్నారు, రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను, కష్టపడే ఎమ్మెల్యేని నేను. ఆ టైం ఈ టైం ఇంకా ఆ ఎన్నికలు, ఆ ఎన్నికల ప్రసంగాలు వేరే, అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మాట్లాడాల్సిన మాటలు వేరే. తప్పనిసరిగా నా చేతల్లో నేను రాత్రి పగలు కష్టపడుతున్నా, మీరు అందరూ చూస్తున్నారు. ఇంకా సాటిస్ఫైడ్ కాకపోతే చెప్పండి, ఇక్కడ పని చేయండి, అక్కడ పని చేయండి చెప్పండి. నేను మీ అందరితో కలిసి పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.